ఆర్ఆర్బికి ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. కేంద్ర బడ్జెట్ 2025-26 ప్రకారం భారతీయ భాషలను డిజిటలైజేషన్ చేసే పథకం ఏది? భారతీయ భాషా పుస్తక పథకం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, మొదటి ఫిట్ ఇండియా కార్నివాల్ 2025 ఎక్కడ జరిగింది? Jawaharlal Nehru Stadium, New Delhi. Question number 4, రెండవ World Summit for Social Development 2025 ఎక్కడ జరిగింది? Doha, Qatar. Next question number 5, G20 summit 2025 ఏ నగరంలో నిర్వహించబడింది? జోహాన్స్బర్గ్, దక్షిణాఫ్రికా. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, 28వ National Conference on e Governance 2025 వేదిక? జవాబు విశాఖపట్నం. విశాఖపట్నంలో ఈ ఆన్ ఈ గవర్నెన్స్ 2025 ప్రోగ్రాం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 8, ఏ భారతీయ సంస్థ ఏప్రిల్ 2025లో వెరిఫైడ్ వాట్సాప్ ఛానల్ ప్రారంభించింది? Answer RBI, Reserve Bank of India. Question number 9, November 2025లో బ్రహ్మకుమారి శాంతి శిఖర్ను ప్రధాని మోడీ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ రాయ్పూర్, ఛత్తీస్గఢ్. ఖనిజం ఓర్ నుండి లోహాన్ని వెలికితీసే పూర్తి ప్రక్రియను ఏమంటారు? అంటే మెటలర్జీ. 11, చిప్స్ ప్యాకెట్లలో నింపే వాయువు ఏది? Right answer nitrogen. Chips ప్యాకెట్లో నింపే వాయువు నైట్రోజన్. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 12, మెరిసే గుణం ఉన్న అలోహం నాన్ మెటల్ ఏది? Right answer iodine. ధ్వని దేనిలో అత్యంత వేగంగా ప్రయాణిస్తుంది? అంటే రైట్ ఆన్సర్ ఘన పదార్థాలు, సాలిడ్స్. ఇందులో ధ్వని అత్యంత వేగంగా ప్రయాణించడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 14, షూటింగ్ విభాగంలో ద్రోణాచార్య అవార్డు లైఫ్ టైం గ్రహీత ఎవరు? Answer Deepali Deshpande. Question number 15, Australia Open 2025 పురుషుల సింగిల్స్ విజేత ఎవరు? జానిక్ సిన్నర్. 31వసారి మౌంట్ ఎవరెస్ట్ అధిరోహించిన ప్రపంచ రికార్డు ఎవరిది? ఆన్సర్ కామి రీటా షెర్పా. మే 2025లో ఈమె రికార్డు 31వసారి ఛేదించింది. ఇండియన్ ఓపెన్ బ్యాడ్మింటన్ 2025 విజేత ఎవరు అంటే విక్టర్ ఆక్సెల్సన్. Victor Axelsen.
Next, International Indian Film Festival 2025 ఉత్తమ నటి? Answer Niti Goyal. Asia athletic championship 2025లో భారత్ ఎన్ని పతకాలు గెలిచింది? ఆన్సర్ 24. సముద్రం లోతును కొలవడానికి ఉపయోగించే పరికరం? Answer sonar. National Green Mission కింద ఇటీవలే రక్షించబడిన పర్వతాలు ఏవి? ఆరావళి పర్వత శ్రేణులు గ్రీన్ మిషన్ కింద. భారతదేశపు మొదటి విస్టాడోమ్ జంగిల్ సఫారీ రైలు ఎక్కడ ప్రారంభమైంది అంటే ఉత్తరప్రదేశ్. 2023 చివరి నాటికి భారతదేశంలో ఎన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి? 573. భారతదేశపు మొదటి 3 nm chip design centres ఎక్కడ ప్రారంభమయ్యాయి? నోయిడా మరియు బెంగళూరు, ఈ రెండు ఏరియాలో స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్, ఐఎంఎఫ్ అంచనా ప్రకారం 2025-26లో భారత జీడిపి వృద్ధి రేటు ఎంత? Right answer 6.6%.